హాయ్ అండి, welcome to my YouTube channel, it's Shanvi Diaries official. ఈరోజు మనం కొబ్బరన్నం చేయబోతున్నామండి. ముందుగా గ్యాస్ వెలిగించి ప్యాన్లో బిర్యానీ స్పైసెస్ వేసుకోండి. అవి కొంచెం వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకోండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఆనియన్స్, బిర్యానీ స్పైసెస్ అన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టుకోండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత బాగా కుక్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోండి. కొబ్బరి అన్నంకి లో ఫ్లేమ్లో కుక్ అయితేనే రైస్ అనేది బాగుంటుంది. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత నేను ఫ్లేవర్ కోసం కొంచెం కొత్తిమీర వేసుకున్నానండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇది కొంచెం బాగా మగ్గిన తర్వాత కొంచెం అలాగే కలుపుకుంటూ ఉండండి. ఈలోపు నేను కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ 2 గ్లాసులు రైస్ తీసుకున్నానండి. 2 గ్లాస్ ఆఫ్ రైస్కి 4 గ్లాసులు కొబ్బరి పాలు అనేవి పట్టాయండి. నేను ఇక్కడ ఒక పెద్ద సైజ్ కొబ్బరికాయ తీసుకున్నానండి. మీకు నచ్చిన సైజ్ తీసుకోవచ్చు. ఒక గ్లాస్కి అయితే 2 గ్లాస్ కొబ్బరి పాలు అనేవి పడతాయి. ఇప్పుడు కొబ్బరి పాలు యాడ్ చేసుకున్న తర్వాత రైస్ అంతా ఒకసారి బాగా కలుపుకోండి. దీంట్లోనే మనం ధనియాల పొడి, గరం మసాలా, అలాగే పసుపు, కొంచెం టేస్ట్కి తగినట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ నేను కొంచెం తక్కువే తీసుకున్నానండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకుంటాను. కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ వేసుకుంటాను. అలాగే ఫ్లేవర్ కోసం కొంచెం పుదీనా కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కొబ్బరన్నం రెడీ అయ్యేలోపు నేను చికెన్ కూడా కడిగి పెట్టుకున్నానండి. సింపుల్గా చికెన్ కర్రీ ఎలా చేయాలో నేను మీకు చెప్తాను. దీంతో పాటు చికెన్ కర్రీ చాలా బాగుంటుందండి. కొబ్బరి అన్నంకి మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఒకసారి దీన్ని బాగా కలుపుకుండా కొంచెం పై పైన అలాగే మెల్లగా కలుపుకుంటూ ఉంటే రైస్ అనేది బాగుంటుందండి, పొడి పొడిలాడుతూ. ఇప్పుడు దీన్ని అలా స్లోగా కలుపుకుంటూ మూత పెట్టుకుని కొంచెం ఉడికిందో లేదో చూసుకుంటూ లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని గార్నిష్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికి చికెన్ కర్రీ చేద్దాం అన్నాను కదా, నేను ఇక్కడ రెడీ పెట్టుకున్నానండి. ఎలా చేయాలో మీకు చూపిస్తాను. రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే చికెన్ మసాలా పొడి అన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. మొత్తం ముక్కలన్నీ కూడా ఈ మసాలా పట్టేటట్టు చక్కగా వేసుకుని కలుపుకోండి. మొత్తం ఎండ్ వరకు కలుపుకొని తర్వాత దీంట్లోనే ఆనియన్స్, అలాగే గ్రీన్ చిల్లీస్, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదని నేను వేయలేదు. ఒకసారి బాగా కలుపుకొని మొత్తం పీసెస్ అన్నిటికి స్ప్రెడ్ అయ్యేలాగా ఈ మసాలా అంతా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత దీనిలో కొంచెం టొమాటోస్ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కొంచెం పెరుగు, అలాగే ఒక చెక్క నిమ్మరసం కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది.
ఇక్కడ నేను మీడియం సైజువి 3 టమాటాలు తీసుకున్నానండి, ఎందుకంటే గ్రేవీ ఎక్కువ వస్తుందని. చక్కగా ఇది టమాటా అన్నీ వేసుకున్న తర్వాత ఆయిల్ కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా బ్యాటర్ అంతా బాగా కలుపుకొని, అలాగే కొత్తిమీర కూడా లాస్ట్లో కొంచెం యాడ్ చేసుకొని, కొంచెం వాటర్ కూడా తగినంత యాడ్ చేసుకొని బాగా యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ పెట్టేశానండి. ఒక 3 విజిల్స్ వస్తే మనకి బాగా కుక్ అయిపోతుందండి. చూడండి, లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. చూడండి, అసలు నార్మల్గా ఫ్రై చేసి కుక్ చేసినట్టే వస్తుంది. జ్యూసీగా గ్రేవీగా కూడా చాలా బాగా వస్తుందండి. టైం లేనప్పుడు జాబ్స్కి వెళ్ళే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి, చాలా టైం సేవింగ్. లాస్ట్లో ఇంకా నేను యాడ్ చేసుకున్నాను, ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నానండి. చాలా టేస్టీగా అయితే వచ్చింది.